జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరికపై భారాస వర్గాలు భగ్గుమంటున్నాయి. పాలకుల కంటే ప్రజల ప్రబల శక్తి ఎప్పుడూ బలంగా ఉంటుందని కేటీఆర్ స్పష్టం చేశారు. రాజకీయ జీవితాన్నిచ్చిన భారాసను వీడి సంజయ్ కుమార్ అధికార పార్టీ పంచన చేరడం అనైతిక చర్యగా విమర్శించారు. ప్రజాకోర్టులో కాంగ్రెస్ కు శిక్ష తప్పదని గులాబీ నేతలు హెచ్చరించారు.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ భారాసను వీడి కాంగ్రెస్లో చేరడంపై ఆ పార్టీ వర్గాలు మండిపడుతున్నాయి. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఎక్స్ వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. అధికారంలో ఉన్న వారికంటే ప్రజల శక్తి ఎప్పుడూ బలంగా ఉంటుందని స్పష్టం చేశారు. భారాస నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్న వేళ ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన చరిత్ర పునరావృతమవుతుందని, అప్పుడు కాంగ్రెస్ పార్టీ తలవంచక తప్పదని పేర్కొన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తమ పార్టీ నుంచి ఎన్నో ఫిరాయింపులు జరిగాయన్న కేటీఆర్ ప్రజా ఉద్యమం ఉధృతం చేయడం ద్వారా తెలంగాణ గట్టిగా ప్రతిస్పందించిందని అన్నారు. అప్పుడు కాంగ్రెస్ తలవంచక తప్పలేదని గుర్తు చేశారు. ఫిరాయింపుల చట్టం తెస్తామన్న రాహుల్ గాంధీ మాటకు విలువ ఇవ్వకుండా సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్సీ ఎల్ రమణ విమర్శించారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్లో చేరడం అనైతిక చర్యగా అభివర్ణించారు. పార్టీ ఫిరాయించిన వారిని అనర్హులు చేయాలని కాంగ్రెస్ ఇతర రాష్ట్రాల్లో కోరుతుంటే ఇక్కడ మాత్రం సీఎం ఇళ్లకు వెళ్తూ కండువాలు కప్పుతున్నారని ఎద్దేవా చేశారు. నయానో భయానో గులాబీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ చేర్చుకుంటే భారాస భయపడబోదన్న ఆయన ప్రజాకోర్టులో శిక్ష తప్పదని హెచ్చరించారు.
స్వయాన రాహుల్ గాంధీ గారే భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు గాని శాసనసభ్యులు గాని ఎన్నికైన పార్టీ నుంచి ఉండకుండా అధికార ప్రభుత్వంలోకి వెళ్ళినట్టయితే వెను వెంటనే డిస్క్వాలిఫై విధంగా చట్టం తెస్తానేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే రాహుల్ గాంధీ గారి మాటకు విలువ లేనట్టుగా ఇవాళ భావిస్తున్నాం. ఒక వైద్య వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీ అధినేత ఎంతో నమ్మకంతో మూడు సార్లు అవకాశం ఇస్తే ఇవాళ ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితి వచ్చింది.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్లో చేరికపై ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా భారాస శ్రేణులు భగ్గుమన్నాయి. కార్యకర్తల కష్టంతో గెలిచి ఇప్పుడు పార్టీ మారడం సిగ్గుచేటంటూ కరీంనగర్ తెలంగాణ చౌక్ వద్ద గులాబీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. నిరసన చేస్తున్న క్రమంలో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. జగిత్యాల తహసీల్దార్ కార్యాలయం చౌరస్తా వద్ద మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. భారాస కండువాపై గెలిచిన సంజయ్ శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసి తన సత్తా నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే సంజయ్ ఇంటిని భారాస కార్యకర్తలు ముట్టడించడం స్వల్ప ఉద్రిక్తతకు దారితీసింది. అక్కడ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నంలో వరంగల్ జాతీయ రహదారిపై ధర్నా చేపట్టి నిరసన తెలిపారు. సంజయ్ కుమార్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.